అందరికీ నమస్కారం. దసరా పండుగల్లో నవరాత్రులు అయిపోయిన తర్వాత చివరి రోజు అంటే 10వ రోజు విజయదశమి. ఆశ్వయుజ శుద్ధ దశమి నాటి సాయంత్రం నక్షత్రోదయ సమయంలో ఉన్న సమయానికి విజయ అని పేరు. శ్రవణ నక్షత్రం దశమి తిథి ఉన్న విజయదశమి రోజున సంధ్యాకాలం దాటిన తర్వాత ఉండే సమయాల్ని పురాణాలు విజయకాలం అని పేర్కొంటున్నాయి. ఒకవేళ శ్రవణ నక్షత్రం లేకపోయినా దశమి తిథిని మాత్రమే పరిగణనలోకి తీసుకొని దాన్ని విజయ ముహూర్తంగా భావించాలని స్కాంద పురాణం చెబుతోంది. ఈ సమయంలో ప్రారంభించే ఏ పనులైనా సరే విజయవంతంగా పూర్తవుతాయని శాస్త్రవచనం. అంటే దశమి నాటి సాయంత్రం విజయ ముహూర్తం ఉన్న రోజు కనుక ఈ రోజుకు విజయదశమి అనే పేరు ఏర్పడింది. ఈ విజయదశమికే అపరాజిత దశమి అని కూడా పేరు. అపరాజిత అంటే పరాజయం లేని అని అర్థం. అటువంటి పుణ్యప్రదమైన విజయదశమి నాడు దేవీ నవరాత్రుల్లో ప్రతిష్ఠింపబడిన కలశానికి ఉద్వాసన పలకటం, ఆయుధ పూజ, శమీ దర్శనం వంటి ఆచారాలు ప్రస్తుతం ఆచరణలో ఉన్నాయి. అంటే 9 రోజులు కలశం పెట్టి పూజ చేస్తారు కదండి, వాళ్ళు ఆ రోజున ఉద్వాసన చెప్తారన్నమాట. వీటితో పాటు అపరాజితాదేవిని, శమీ వృక్షాన్ని పూజించాలని కూడా శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ విధంగా చేయటం వలన అన్నింటా విజయాలు లభిస్తాయని శాస్త్రాల్లో పేర్కొనబడింది. ఈ సమయంలో అంటే దశమి నాటి సంధ్యాకాలం దాటిన మరుక్షణం నుంచి ఒక ఘడియ అంటే 48 నిమిషాల వరకు పరాశక్తి అపరాజితగా అంటే ఓటమి లేనిదిగా ఉంటుందిట. కాబట్టి ఈ సమయంలో ఏ పనిని ప్రారంభించినా విజయాన్ని పొందవచ్చు. విజయదశమి నాడు ప్రారంభించే ఏ కార్యమైనా విజయాన్ని చేకూరుస్తుందనేది వాస్తవమైనా ఈ విజయ ముహూర్తంలో పనులను ప్రారంభించటం మరీ మంచిది. అంటే విజయదశమి నాడు ఆ రోజంతా ఏ పని చేసినా మంచిదే, ఏ పని ప్రారంభించినా. ఇంకా ఏంటంటే ఆ ముహూర్తంలో అంటే అపరాజితాదేవి ఉన్న ముహూర్తంలో చేస్తే ఇంకా మంచిది. విజయదశమి నాడు సంధ్యా సమయంలో అపరాజితాయై నమః అని అపరాజితాదేవిని, ఆమెకు కుడి భాగంలో క్రియాశక్తి అయి నమః అని జయాదేవిని, ఎడమ భాగంలో మాయై నమః అని విజయాదేవిని ఆహ్వానించి ప్రతిష్ఠించాలి. అనంతరం ఆ ముగ్గురు మూర్తులకి అష్టోత్తర శతనామాలతో షోడశోపచార పూజ చేయాలి. ఒకవేళ ఇవన్నీ చేయలేని వారు కేవలం అపరాజితాయే నమః, జయాయే నమః, విజయాయే నమః అనే నామాలను పఠించినా మంచిదే. అపరాజితాదేవిని పూజించేటప్పుడు ఇమాం పూజాం మాయాదేవి యథాశక్తి నివేదితాం రక్షార్థంతు సమాదాయ వ్రజస్వస్థానముత్తమం హరణేతు విచిత్రేణ భాస్వత్కనకమేఖల అపరాజితా భద్రరత కరోతు విజయం మమ అనే శ్లోకాలను పఠించి ప్రార్థించాలి.
ఈ అపరాజితాయే నమః, జయాయే నమః, విజయాయే నమః అనే మూడు నామాలని ఒక్క విజయదశమి నాడే కాకుండా ఎప్పుడైనా సరే ఎక్కడికైనా ప్రయాణమై వెళుతున్న సమయంలో ఈ మూడు నామాలను పఠించడం వల్ల విజయం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ తరువాత శమీ పూజ. విజయదశమి నాటి సాయంత్రం సీమోల్లంఘనం చేసి శమీ పూజ దర్శనం చేయాలని శాస్త్రవచనం. సీమోల్లంఘనం అంటే ఊరి పొలిమేరలను దాటి వెళ్ళటం అన్నమాట. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. సాధారణంగా గ్రామాలలో సామూహికంగా ఈ శమీ పూజను చేస్తూ ఉంటారు. విజయదశమి నాడు పూజలు అందుకునే ఈ శమీ వృక్ష జననానికి సంబంధించి ఒక పురాణ గాథ ఉంది ప్రచారంలో. అదేంటో ఇప్పుడు చూద్దాం. పూర్వం ప్రజాపతి ఒక్కొక్క దానినే సృష్టిస్తూ అగ్నిని కూడా సృష్టించాట. అది తన ప్రభావాన్ని చూపించి ప్రజాపతినే కాల్చివేయసాగిందిట. మరి అగ్ని అంతే కదండి. దీనితో భయాందోళనకు గురైన ప్రజాపతి భయపడి అగ్నిని శమింపజేసేందుకు పచ్చని చెట్టును ఒకదానిని సృష్టించి దాని కొమ్మలతో కొట్టి అగ్నిని ఆర్పివేశాట. అలా అగ్నిని శమింపజేయటానికి ఉపయోగపడిన వృక్షమే ఈ శమీ వృక్షం. అంత గొప్పదైన శమీ వృక్షం దగ్గరకు విజయదశమి నాటి సాయంత్రం చేరుకొని మమ దుష్కృత మంగళ నిరాసార్థం యాత్రాయాం విజయార్థాంచ శమీ పూజనం కరిష్యే అని సంకల్పించి శమీ వృక్షాన్ని మొదలు వద్ద అలంకరించి పూజించాలి. అమంగళానాం శమనీం శమనీం దుష్కృతశ్చ దుస్వప్ననాశినీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం అనే శ్లోకాన్ని పఠిస్తూ శమీ వృక్షాన్ని పూజించాలి. అనంతరం శమీ వృక్షానికి ప్రదక్షిణలు చేసి శమీ శమయతే పాపం శమీ లోహిత కంటక ధరిత్ర్యార్జున బాణానాం రామస్య ప్రియవాదిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాలం సుఖం మయా తత్ర నిర్విఘ్న కర్తృత్వం భవ శ్రీరామ పూజితే అనే శ్లోకాన్ని పఠించి నమస్కరించాలి. పైన చెప్పిన రెండు శ్లోకాలు చదవగలిగినా లేకపోయినా ఈ శమీ శమైతే అన్నది మటుకు తప్పకుండా ఒక పేపర్ మీద రాసుకొని చదవండి. ఆ విధంగా ప్రదక్షిణం చేస్తూ ఆ పేపర్ మీద ఉన్న శ్లోకాన్ని చదువుతూ ప్రదక్షిణం చేసి మీ కోరికలను చెప్పుకొని ఆ పేపర్ని ఆ చెట్టుకి గుచ్చేయండి. అలా చేస్తే మనం మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయట.
ఈ విధంగా శమీ వృక్షాన్ని పూజించి శమీపత్రిని తీసుకుని వచ్చి పెద్దవారికి ఇచ్చి వారికి పాదాభివందనం చేసి ఆశీర్వాదం పొందడం ఆచారం. ఒకవేళ శమీ వృక్షం లభించకపోతే కనీసం శమీ వృక్ష కొమ్మను తీసుకొచ్చి భూమిలో నాటి దానిని పూజించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా శమీ వృక్షాన్ని దర్శించి పూజించడం వల్ల అన్నింటిలో విజయాలు లభిస్తాయని పూర్వం శ్రీరామచంద్రమూర్తి లంకపై దండెత్తేందుకు ముందు కూడా విజయదశమి నాడు శమీ వృక్షాన్ని పూజ చేసి రావణుణ్ణి ఓడించి విజయం సాధించాడని చెప్తారు. పాండవులు అజ్ఞాతవాస కాలంలో శమీ వృక్షం మీదనే ఆయుధాలు దాచి ఉంచి విజయదశమి రోజు శమీ వృక్షాన్ని పూజించి జైత్రయాత్రకు వెళ్ళి విజయం సాధించినట్లు చెప్తారు. శమీ వృక్షానికి ప్రదక్షిణం చేసేటప్పుడు శమీ శమయతే పాపం అని రాసుకొని చదవటం మటుకు మర్చిపోకండి. ఈ విధంగా అన్నింటా విజయాలను ప్రసాదించే పవిత్ర పర్వదినం విజయదశమి.